Hi guys, welcome to YVR mobiles. ఈరోజు మన YVR mobiles లో అయితే అబ్బాబ్బా చాలా దూరం నుంచి ట్రావెల్ చేసి ఒక 2 డేస్ నుంచి ఎప్పుడైతే వీడియో పెట్టామో ఈ మొబైల్ గురించి, Samsung A34 5G ఇది 8 GB RAM 256 GB. ఈ మొబైల్ వీడియో చూసిన తర్వాత మా పెద్దయ్య వచ్చేసి సుమారుగా ఒక 400 కిలోమీటర్ల దూరం నుంచి ట్రావెల్ చేస్తూ ఒక 2 డేస్ నుంచి మన అడ్రస్ కనుక్కుంటూ మన గురించి అయితే ఈ మొబైల్ తీసుకోవడానికి మన దగ్గర వచ్చారండి మన షాప్ లోకి. ఆయన పేరు, ఎంత దూరం నుంచి వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారో, ఎంతకి ఇచ్చామనేది ఆయన మాటలోనే కనుక్కుందాము. పెద్దయ్య నమస్తే పెద్దయ్య.
నమస్తే అయ్యా.
పెద్దయ్య, ఈ మొబైల్ మన షాప్ మొత్తానికి మన షాప్ అడ్రస్ మీకు ఎలా తెలుసు పెద్దయ్య?
యూట్యూబ్లో చూశానయ్యా.
యూట్యూబ్ లో చూస్తూనే ఉంటారా?
చూశాను. అవన్నీ మీరు చెప్పేవన్నీ కూడా కూలంకుషంగా ఈ అబ్జర్వ్ చేసి పర్వాలేదు, మనకు అనంతపురం డిస్టిక్ tadipatri నియోజకవర్గంలో ఉన్నటువంటి YVR mobiles number అక్కడైతే మనకు సానుకూలంగా రేటు మనకు అనుకూలంగా చెప్తున్న రేట్లని ఒక నమ్మకం కలిగి అక్కడి నుంచి ఇక్కడికొచ్చి మీ కాడ కొనటం జరిగింది.
ఓకే, మొబైల్ ఓకే, మొబైల్ ఇంత దూరం ట్రావెల్ చేసి వచ్చారు కదా పెద్దయ్య, మొబైల్ నచ్చిందా మీకు?
మొబైల్ మొబైల్ నచ్చింది, మీ మాట తీరు కూడా నచ్చింది, మీ పద్ధతి నచ్చింది.
ఓకే,
ఎందుకంటే చెప్పే మాటకు చేసే పనికి కొంత వ్యత్యాసం ఉంటుంది.
అవునవును,
అవును, మీ కాడ అది లేదు.
Thank you పెద్దయ్య.
మీకన్నా కూడా, మీ షాప్ కన్నా కూడా మాకు గుంటూరు జిల్లాలో విజయవాడలో మంచి షాపులు ఉన్నాయి, బాగా టెక్నాలజీ ఉంది.
దండిగా ఉంటాయి, దండిగా ఉంటాయి షాపులు. అవునవునవును అవునవునవును.
అయినా మీ మాట నమ్మకం, మీ మాట తీరు, మీ సెల్లు, మీరు ఆడ ఏ మాట చెప్పినా ఇక్కడికి వచ్చి చూసుకుంటే అదే విధంగా ఉంది.
ఓకే,
కాబట్టి నేను పూర్తిగా సాటిస్ఫై అయినాను, నాకు బాగానే ఉంది. మళ్ళీ నేను తిరిగి ఇంటికి పోతున్నాను.
ఇదైతే వీడియోలో ఫ్రెండ్స్ 15,500 అయితే పెట్టడం జరిగింది. కానీ పెద్దయ్య మన నమ్మకం, మన మీద నమ్మకంతో ఇంత దూరం, అది కూడా మీరు గమనించండి ఫ్రెండ్స్, ఆయన వచ్చేసి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయినా కూడా చాలా దూరం నుంచి అయితే ట్రావెల్ చేసి ట్రైన్ లో ఇంత దూరం వచ్చినందుకు గాను పెద్దయ్యకి, పెద్దయ్య మొబైల్ ఎంత ప్రైస్కి ఇచ్చాను నేను?
మామూలుగా నాకు 14,500 ఇచ్చినవయ్యా, అంటే 15,500 తక్కువే నన్ను.
14,500కి. 14,000. అవునవును
పెద్ద నువ్వు అంత దూరం నుంచి నా కాడికి వచ్చి కష్టపడుతూ హ్యాండిక్యాప్ అంత డిజిబిలిటీ పర్సెంటేజ్ 85 ఇంత బాధతో ఉన్నావు కాబట్టి ఈ 1000 రూపాయలు నేను ఇస్తున్నానని చెప్పి ఇచ్చిన.
అవునవును.
అంతే.
సంతోషమేనా? సంతోషమేనా మీకు?
ఫుల్గా హ్యాపీ, ఇబ్బంది లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇలా ఎవరైనా సరే మీ మొబైల్ ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా, లేదు ఏదైనా అవసరం మనీ అవసరం అండి మొబైల్ అమ్మాలన్నా, లేదు సెకండ్ హ్యాండ్ mobiles మంచి ప్రైస్ కి కొనాలన్నా మన షాప్ అయితే విచ్చేయండి. ఎంత ఇంకోటి ఫ్రెండ్స్, ఇంత దూరం దయచేసి ట్రావెల్ అయితే చేయొద్దండి. మన మీద నమ్మకం కుదిరితే మీకు ఏ మొబైల్ కావాలో ఆ మొబైల్ గురించి డీటెయిల్స్ వాట్సాప్ లో చెప్పండి, అడగండి, దాని డీటెయిల్స్ అయితే పెట్టడం జరుగుతుంది. అలాగే మీరు ఎంత దూరం అయినా సరే పార్సల్ అయితే పెడతాం, మీరు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. మీకు మొబైల్ వచ్చిన తర్వాత ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే మళ్ళీ నాకు రిటర్న్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, దయచేసి ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. Thank you అండి, thank you friends.
Thank you.